ఓకే, గోనె ప్రకాష్ గారు, ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కవిత గారు మా ఫోన్ కూడా ట్యాప్ అయింది అని చెబుతున్నారు. అంటే బీఆర్ఎస్ మీద ఇప్పుడు చాలా ఎలిగేషన్స్ వస్తున్నాయి, ఫోన్ ట్యాపింగ్ కేసులు నడుస్తున్నాయి, మిమ్మల్ని కూడా వాంగ్మూలానికి పిలిచారు, మీలాంటి వాళ్ళు చాలా మంది ప్రముఖులందరినీ కూడా పిలిచిన పరిస్థితి.
డెఫినెట్లీ అండి. ఇప్పుడు ఒకటి అక్కడ ఉండే పోలీస్ వ్యవస్థ ఏదైతుందో అతనికి ఇచ్చిన రిటైర్ అయినా కూడా ఒక ఎస్ఐబి చీఫ్గా చేయడం అనేది చాలా తప్పు. రిటైర్ అయిన వాళ్ళకి ఏం రెస్పాన్సిబిలిటీ ఉంటుందన్న?
మిగిలిన వాళ్ళది వేరే విషయం, కవిత గారి కూడా.
లేలే ఒకటి లేలే, ఎస్ఐబికి చీఫ్ని ఇచ్చి అక్కడ ఇంటెలిజెన్సీని కాదని review committee, chief secretary, home secretary, DGP వాళ్ళని ఎవరిని ఖాతరు చేయకుండా ఏదైతుందో ఆయన ఇష్టారాజ్యంగా ఏదైతుందో ఒక టీమును పెట్టుకొని, రిటైర్ పీపుల్ రాధాకృష్ణరావు పెట్టుకొని, ఒకతనికి ఎస్ఐ ర్యాంకుని ఏసీపీ దానిక డిఎస్పీ దానిక తీసుకెళ్ళి ఒకసారి రిజెక్ట్ అయినా కూడా మళ్ళీ ప్రపోజ్ చేసి ఇవన్నీ ఒక ఇష్టారాజ్యంగా చేసి కేసీఆర్ గారు చెప్పినవి కొన్నే కావచ్చు, కొంత అతిగా ఏదైతుందో వీళ్ళు చేయడం జరిగింది. మనం మాట్లాడుకున్నాం. ఆయన వియ్యంకుడు పెద్ద కొడుకు వాళ్ళ మామ రవీంద్రరావు అని శ్రీధర్ ఫంక్షన్ హాల్ ఏదైతుందో లీజుకు తీసుకున్నారు. Monthly Sandhya function hall Sridhar గారు తీసుకొని దాన్ని ఖాళీ చేయించడానికి రెంట్ ఇవ్వకపోతే ముంగటున్న పోలీస్ స్టేషన్ కూడా రిసీవ్ చేసుకోక తన పెద్ద కొడుకు ఇక్కడ ఉంటాడు, చిన్న కొడుకు అమెరికాలో ఉంటాడు.
Sandhya function hall, Sandhya function.
ఆ కొడుకు ఏదైతుందో రవీంద్రరావు అని వాళ్ళు లీజుకు తీసుకున్నారు. లీజు ఇవ్వకపోతే ఖాళీ చేయించాలంటే చివరికి ఏదైతుందో వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్కు రెండో మూడో ఇస్తే ఒక 15 కోట్లు ఇచ్చి, 13 కోట్లు ఎలక్ట్రోల్ బాండ్స్ ఇచ్చి, ఒక 15 కోట్లు వేరే క్యాష్ ఇచ్చి, 3కు 15 ఇచ్చి వదిలించుకొని మళ్ళీ సందా ఫంక్షన్ హాల్ ఆయన టేక్ ఓవర్ చేసుకున్నాడు. ఆయన ఫోన్లో ట్యాపింగ్ చేసిన అసలు ఏ పార్టీకి సంబంధం లేదు అతనికి. అతని పర్సనల్ ఏం చేసిండా, ఎవరిని చీట్ చేసిండా, ఎన్ని కేసులు ఉన్నాయా, ఏ సంగతి వేరు. దాంట్లో సాంబశివరావు గారు కూడా ఒక పాత్ర. ఈరోజు అంటున్నాడు అతను లీజు నాకేదైతుందో రాసిచ్చిండు అంటున్నాడు. అంత ప్రైమ్ ల్యాండ్లో సాంబశివరావు గారికి ఏ మాత్రం దాంట్లో ఏదైతుందో లాలూచి లేక బెనిఫిట్ లేక ఎట్లా ఇస్తాడండి అది లీజు ఎట్లా ఇస్తాడండి అంత ప్రైమ్ ల్యాండ్? ఒక 30-40 కోట్ల ప్రాపర్టీ నెలకొక దాదాపు ఒక 20 లక్షలు 25 లక్షల రూపాయలు మంత్లీ ఇన్కమ్ వస్తుంది. ఇప్పటి వరకు ఆయన సాంబశివరావు గారు కూడా ఏదైతుందో చెప్పలే కదా, నేను ఆయనకు సహాయం చేసిన పైన చేసిన కేసులనే అంటాడు. అసలు నీ సంగతి చెప్పబోయా? నువ్వు మీడియాని అడ్డం పెట్టుకొని పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఆ ఫోన్ ట్యాపింగ్లో నీ పాత్ర కూడా ఉంది కదా శ్రీధర్రావు చేయించింది.
ఈరోజు విశ్వేశ్వరరెడ్డి, నేను కాదు, విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పారు కదా, 13 కోట్ల ఫ్రెండ్ అనేది ఆయనదే. వాళ్ళ అపోలో ఏదైతుందో ఇప్పుడు ఇక్కడ నానక్రామ్ కూడా ఏదైతుందో లీజ్ ఉన్నది ఆయన ప్రాపర్టీ.
అదే వాళ్ళ మీదే అది.
ఇక్కడ హెరిటేజ్ కొన్నదా లేకపోతే లీజ్దో ఇక్కడ ఏది చెక్ పోస్ట్ దగ్గర ఆ బిల్డింగ్ ఏదైతుందో శ్రీధర్రావు గారిది, సంధ్య ఫంక్షన్ హాల్ ఓనర్ది, అమ్మిండా లేకపోతే లీజుకి ఇచ్చిండా, ఏం చేసిండా ఏం కేసులున్నాయో మనకు సంబంధం లేదు. బట్ ఈరోజు మీడియాను అడ్డం పెట్టుకొని నువ్వు ఆ ల్యాండ్ తీసుకున్నావు, నీకు పూజకు వచ్చిండ్రు, గీజకు వచ్చిండ్రు, నీకు లీజుకి ఇచ్చిండ్రు, ఏ బేస్ మీద ఇచ్చిండ్రు? వాళ్ళు ఒక దాంట్లో ఉండడానికి వీల్లేదు అనేది నువ్వు ఏదో రూల్ బైలా చెప్తున్నావు. బట్ నీకెందుకు ఇచ్చిండ్రు? నీకు ఆయనకు లింక్ ఏంటి? నువ్వేమైనా డబ్బులు ఇచ్చినావు ఆయనకు? ఇగో నాకు ఏదైతుందో 30 ఏళ్ళ లీజ్ అండి, ఇది 30 years lease. 30 years లీజ్కి ఏదైతుందో కంపెనీకి 3 లక్షల 4 లక్షలు ఎంతో కిరాయి వాళ్ళకి వస్తుంది. 3 లక్షల కిరాయికి ఆ ల్యాండ్ ఇస్తారండి ఎవరన్నా? కోట్ల ప్రాపర్టీ దేనికో బ్యాంకు పెట్టరాదు కదా ఆ ప్రాపర్టీని. ఇప్పుడు ఆల్రెడీ నువ్వు కంపెనీకి పెట్టినావు కదా, గ్యాస్ కంపెనీ ఏదైతే పెట్రోల్ కంపెనీకి పెట్టినావు కదా, దాన్ని ఎక్కడ కొలెస్ట్రాల్ కింద యూజ్ చేసుకోలేవు. సో ఏది ఏమైనా ఒక విశ్వేశ్వరరెడ్డి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఇదే, సంధ్యా ఫంక్షన్ శ్రీధర్రావుదే ఎలక్ట్రోడ్ బాట్స్, ఇది రికార్డెడ్ ప్రూఫ్.
అవును, పేరు చెప్పలే కానీ మా ఫ్రెండ్ అన్నాడు.
అంటే కొన్ని సీఎం గారు కానీ సీఎం కుటుంబ సభ్యుల దాంట్లో కేటీఆర్ ఉన్నాడా, హరీష్ రావు ఉన్నాడా, సంతోష్ ఉన్నాడా, ఎవరున్నారా, వాళ్లకు వాళ్ళు చెప్పిన కాదకుండా ఇంతకాలం ఈ ఫోన్ ట్యాపింగ్ లేకైతే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎట్లయితే రిపోర్ట్ తయారు చేసి కేసీఆర్ గారు చెప్పినట్టు ఏదోనే వాళ్ళు ఏదో తంటాలు పడతారు, వాళ్ళకి పాకెట్ మనీ కూడా ఉంటుంది, కొన్ని లక్షలు ఇప్పుడు కోట్ల రూపాయలు ఉండొచ్చు ఈ సోర్సెస్ కోసం. సో అది ఆ సోర్స్ ద్వారా ముఖ్యమంత్రి బతికిస్తారు. సో వాళ్ళకి కాక కూడా ఇంకా కొన్ని ఇతరత్ర కూడా కవిత కూడా ఏదైతుందో ఎక్కడన్నా ఈ ఎమ్మెల్యేల మీద శత్రుత్వం తీసుకుంటే ఆమెను ఓడించింది కదా కొంతమంది ఎమ్మెల్యేలు, ఆమె చెప్పింది కదా ఎమ్మెల్యేలు అందరూ మెజార్టీతో గెలిచి నన్ను ఓడించిండ్రు, కుట్ర చేసిండ్రు అన్నారు కదా.
అవును.
వాళ్ళకి ఏదైనా సబటేజ్ చేయడానికి మళ్ళీ వాళ్ళు సిట్టింగ్ వాళ్ళకి ఇచ్చిండు కదా అన్ని, అక్కడేమైనా సబటేజ్ చేస్తుందా? అది కూడా కవితది కూడా రిపోర్ట్ ఇవ్వడానికి వాళ్ళు కవిత పేరు చెప్పకుండా కవిత స్టాఫ్ చేసి ఉంటారు. నేనేదో పంపారు, నేను అంటే రాత్రి ఎప్పుడో పంపితే చూసుకుంటా నిద్రపోతా ఉన్నా, వాళ్ళ స్టాఫే ఒక ముగ్గురు నలుగురు ఎవరైతే ఫోన్స్ ఏదైతుందో జాగృతి వాళ్ళే, ఇంకా ఆమెకు నోటీస్ లేదా. కవిత మనం అనుకున్నాం కదా, కవిత ఫోన్ ట్యాప్ అయింది, కవితది ఖచ్చితంగా కవితను కూడా
అవును. కేసీఆర్ చేయించుంటాడా లేకపోతే కేటీఆర్ చేయించుంటాడు అంటారు?
సార్ ఎవరు చెప్పినా కవితది మాత్రం చేయడము, కుటుంబ సభ్యులను చేయడం మాత్రం అయితే కేటీఆర్, అయితే సంతోష, అయితే హరీష, అయితే కేసీఆర్, ఈ ముగ్గురిది కూడా వాయిస్ ప్రభాకర్ రావు గారికి చెప్పి మామ చెప్పిండు, నాన్న చెప్పిండు, బాబాయ్ చెప్పిండు అంటే ఓకే అంటారు కదా వాళ్ళు, నో అన్నారు కదా, క్లారిఫై చేసుకోరు కదా.
సొంత తండ్రే చేయించుంటాడా? అవును.
సో వాళ్ళు చెప్పినా ఆయన చెప్పినట్టే కదా.
అవును.
ఇంకోటి, అభిప్రాయ భేదాలు ఉన్నాయి, దయ్యాలు ఉన్నాయి, దయ్యం కాదు దయ్యాలు ఉన్నాయని చెప్తుంది కదా.
అవును.
నేను ఎవరిని ఒప్పుకోను, నా లీడర్ ఒక్కడే, కేసీఆర్. కేసీఆర్ గారే కాబోయే ముఖ్యమంత్రి. నేను కూడా స్లోగన్స్ కాదు, నేను అడిగి నేను అంటే నిద్రపోతూ చూస్తా పోయినా ముఖ్యమంత్రి అని ఆల్మోస్ట్ ఆల్ నిన్న ఇంటర్వ్యూలు ఏదైతుందో ఎస్ I'm CM, ఇవాళ రేపా ఎప్పుడో ఇంకా ఏజ్ ఉంది కదండి, కేంద్రం కాదు రాష్ట్రం అని చెప్పింది. దాన్ని రిపీట్ చేసి పోతా ఉంటే ఓకే, అదొక 4-5 బిట్స్ చూశానంటే 1.5 అవర్ ఎంతో ఉన్నట్టు ఒక 10 నిమిషాల బిట్టు, దాన్ని బ్యాక్ చేసుకుంటూ మళ్ళీ ఏదైతుందో మళ్ళీ కళ్ళు కడుక్కొని విన్నాను. నేను ముఖ్యమంత్రి క్యాండిడేట్, నేను రాష్ట్రంలో ఉంటాను, నా ఛాయిస్ అడిగితే అల్టిమేట్ అధిష్టాన వర్గం అని చెప్పి అధిష్టాన వర్గం. ఆమె ఫోన్ కూడా ఏదైతుందో కుటుంబ సభ్యులు చెప్పింది, ఇంకెవరు చేసినా వాళ్ళ ఛాయిస్ తోటి చేసారు ఇన్ఫర్మేషన్ కోసం. బట్ అబౌట్ కవిత మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ నలుగురిలో ఎవరో ఒకరు చెప్తేనే ఫోన్ ట్యాపింగ్ అయింది, లేకపోతే కవిత అయ్యే అవకాశమే లేదు.
ఇంటెన్షనల్గా కావాలని పని కట్టుకుని చేసింది.
ఇంటి కుటుంబ సభ్యులు చెప్తేనే ఇది. అయితే సంతోష, అయితే హరీష్ గారా, అయితే కేటీఆర్ గారా, అయితే కేసీఆర్ గారా.